హాయ్, హలో, నమస్తే, welcome to ManamTv. నేను మీ చార్మి. ఈరోజు మనతో పాటు ప్రస్తుతం ప్రముఖ ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ Rehman గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడు. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్, మీరు ఏ ఏ శాస్త్రాలను ఉపయోగిస్తారు సార్?
నేను ఫస్ట్ ఆస్ట్రాలజీ చార్ట్ చూస్తానమ్మా. మన లైఫ్ 80 to 90% మన జాతక చక్రం ప్రకారమే జరిగిద్దమ్మా. ప్లస్ న్యూమరాలజీ ప్రకారం అసలు పేరు బాగుందా లేదా, పేరు బలం అంటారు. పేరు బాగుంటే లైఫ్ బాగుంటుంది, పేరు బాగోకపోతే లైఫ్ చాలా ఇబ్బందిగా ఉంటుంది. సో పేరు ఎలా ఉన్నది, అలానే చేయి చూస్తాను. చేయి చూసి కూడా అద్భుతమైన విషయాలు చెప్పచ్చు. అలానే ఫేస్ రీడింగ్, ఒకరిని చూస్తే పెట్టబుద్ధి అయితే, ఒకరిని చూస్తే కొట్టబుద్ధి అయితే అని ఆ ఫేస్లో కూడా మన 100 years మన లైఫ్ తెలుస్తూ ఉంటుంది. అదేవిధంగా signature is the most important in the life. ఎలా సంతకం పెడుతున్నాం ఏంటి, దాని మీదే మన హెల్త్ ప్రాబ్లమ్స్, మన లీగల్ ప్రాబ్లమ్స్ అన్నీ తెలిసిపోతుంటాయి.
ఓకే.
తర్వాత marriage date. Marriage date is the most important in the life. First date of birth అయితే దాని ప్రకారం మన లైఫ్ జరిగిద్ది. అయితే second date of birth is the marriage date. పెళ్ళికి ముందు ఎవడైనా ఎట్లయినా బతికిపోతాడు. ఆ పెళ్లి దగ్గర నుంచి అసలు ప్రాబ్లమ్స్ అనేవి ఉంటాయి. అంటే మ్యారేజ్ డేట్ బాగాలేకపోతే ఇలా ప్రాబ్లమ్స్ వస్తాయి. మ్యారేజ్ డేట్ కూడా బాగుంటే లైఫ్ బాగుంటుంది. సో మ్యారేజ్ డేట్ ఎలా ఉంది, ఇలా ఆస్ట్రాలజీ, న్యూమరాలజీ, పామిస్ట్రీ, గ్రాఫాలజీ ఎలా రాస్తున్నారు, ఈ రాసే విధానాన్ని బట్టి కూడా వాళ్ళ యొక్క మైండ్ సెట్ అనేది తెలిసిపోతుంటుంది. అలానే face reading, signature analysis, marriage dates, ఇలా ఇన్ని శాస్త్రాలు చూస్తాను నేను. చూసి ఒక అద్భుతమైనటువంటి రిజల్ట్స్ ఇవ్వటం జరుగుతుంది. కొన్ని కొన్ని సంవత్సరాల నుంచి ఇలా ఎంతోమంది నా దగ్గరికి వచ్చి ఇలా అన్ని రకాలు చేయించుకొని ఇలా మేలు పొందటం అనేటువంటిది జరుగుతూ ఉన్నది.
సో సార్, అంటే పెళ్లి చేసుకునే వాళ్ళకి సంబంధించి ఇటు పెళ్లి కొడుకుది పెళ్లి కూతురుది ఇద్దరిది కూడా ఖచ్చితంగా వాళ్ళ నంబర్స్ మ్యాచ్ అవ్వాలా సార్?
అయితేనే కదమ్మా ఒక వేలో వెళ్తారు. రివర్స్ నెంబర్లు అనుకో రివర్స్గా బిహేవ్ చేస్తారు. ఇక్కడ ఫస్ట్ జాతక చక్రం చూసినప్పుడు వీళ్ళకి అక్కడ పాయింట్స్ ఉంటాయమ్మా. ఫస్ట్ బ్లడ్ చూస్తారు. బ్లడ్ అంటే మీ ఉద్దేశంలో మేనరికం చేసుకుంటే హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తే పిల్లలకి వద్దంటారు కదా. అదే జాతక చక్రంలో ఏ నాడి ఆద్య ఆద్య అంటే సేమ్ బ్లడ్ గ్రూప్ అని, అంటే బ్లడ్లో అని కాదు, వీళ్ళు సేమ్ గ్రూప్ అని, వీళ్ళకి పెళ్లి చేయకూడదు.
ఓకే.
అంత్య అంత్య వీళ్ళ పెళ్లి చేయకూడదు. ఇక్కడ ఏంది సేమ్ మేనరికం కింద మనకి ఎలా సైన్స్ మేనరికం చదువుతుందో ఇట్లా అనమాట. ఇప్పుడు అంత్య ఆద్య వాళ్ళకి చేయాలి, అట్లా రివర్స్ వాళ్ళకి చేయాలి, అంటే సేమ్ బ్లడ్ గ్రూప్ కాదని నీకు ఎగ్జాంపుల్ చెప్పాలంటే అది చూసుకొని దానిలోనే లవ్ ఉంటుంది, అంటే వీళ్ళిద్దరి మధ్య అనురాగం ఎలా ఉంటుంది, ఇలా కొన్ని పాయింట్స్ని తీసుకొని మన పూర్వీకులు ఏం చేశారంటే 36 పాయింట్లు ఉంటాయి. ఈ 36 పాయింట్లు కనీసం ఒక 20కి పైన వస్తే పర్లేదు, యావరేజ్గా చేసుకోవచ్చు. ఈ 18 లోపు వస్తే అంటే 50% కూడా రాకపోతే ఫెయిల్ అయినట్టే కదా సార్, ఎగ్జామ్లో కూడా ఫెయిల్ అవుతారు కదా, అలా రావద్దు, అందువల్ల అలా చేయమాకండి అంటారు. అలా అందువల్ల ఫస్ట్ జాతక చక్రంలో వీళ్ళకి పొంతన కుదిరిందా లేదా, ఎన్ని పాయింట్లు వచ్చినాయి ఫస్ట్ తీసుకోవాలి. తీసుకొని ఆ తర్వాత న్యూమరాలజీకి వచ్చి వీళ్ళ డేట్ ఆఫ్ బర్త్ ఏంది, వీళ్ళ డేట్ ఆఫ్ బర్త్, ఈయన 1వ తారీఖు పుట్టాడు, ఈ అమ్మాయి 8వ తారీఖు పుట్టింది, ఈ రెండు రివర్స్ నంబర్లు.
పెళ్లి చేయకూడదు. ఏది ఇక్కడ కుదిరినా కానీ ఈ అమ్మాయి 3ను పుట్టింది, ఈ అబ్బాయి 6ను పుట్టాడు, రివర్స్ నెంబర్లు 6 పువ్వులు 3 కాయలు, 3 పువ్వులు 6 కాయలు, రివర్స్ నెంబర్ చేయకూడదు. ఇలా చూసుకుంటూ వెళ్ళాలి. అలా చూసుకుంటూ వెళ్ళి ఒకవేళ సపోజ్ ఇద్దరు 6 6 వాళ్ళు అనుకో, లేదా ఒకళ్ళు 5 ఒకళ్ళు 6, మంచి కాంబినేషను, లక్ష్మీనారాయణ యోగం మంచి కాంబినేషన్ అనుకో, పేర్లు చెక్ చేయాలి. పేర్లో కూడా రివర్స్ నెంబర్లు లేకుండా చూసుకొని, పేర్లో ఏముంది మనం రివర్స్ నెంబర్ ఉన్నా సెట్ చేసుకొని పాజిటివ్ నెంబర్స్ చేసుకొని మ్యారేజ్ చేస్తే అప్పుడు వాళ్ళ ఫ్యామిలీ లైఫ్ చాలా బాగుంటుంది. అలా కాకుండా ఏది పడితే అది చేసేసి ఏముందిలే ఇదంతా వంకాయ వెళ్ళిన కాంచి వాళ్ళకి ఏదో ఫీజు కట్టాలి అని చెప్పి ఇక్కడ కళ్యాణం మనం ఇక్కడ కోట్లు వేస్ట్ అయినా బాధ లేదు, కానీ అక్కడ మాత్రం వేస్ట్ అవ్వకూడదు అని అలా చేస్తారు. నేను అనేది మంచి పని చేసేటప్పుడు దానివలన ఆ ఫీజుతో వాళ్ళు వాళ్ళ పిల్లలు కడుపు నింపుకుంటున్నారు, అది కూడా ఒక మంచి పనే. కాబట్టి మంచి సలహా తీసుకొని చేసుకోండి, లైఫ్లు బాగా ఇవ్వండి పిల్లలకి. మనం బతికేదే మన పిల్లల కోసం అండి. మంచి లైఫ్ ఇవ్వండి సార్. ఎందుకు వాళ్ళతోటి ఆ పిల్లల జీవితాలతో మనం ఆడుకుంటే ఏమొస్తుంది మనకి? నమస్కారం.